నీళ్ళ కింద మనం పెడతాను, స్టార్ట్ చేస్తానా? ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకందరికీ శ్రీ గణపతి మహోత్సవ కమిటీ శివాలయం వారి తరపున నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాము. సనాతన హైందవ సంస్కృతి సాంప్రదాయాల్లో భాగంగా వాడవాడల గణపతి ఉత్సవాలు జరపటం అనేది ఆనాడు పూజ్య బాలగంగాధర్ తిలక్ గారు ప్రవేశపెట్టిన నాటి నుండి నేటి వరకు హైందవ సంస్కృతిని ప్రతిబింబించేలా గణపతి ఉత్సవాలు జరపటం అనేది ఒక ఆనవాయితీగా వస్తూ ఉంది. ఇందులో భాగంగా మన ప్రొద్దుటూరు పట్టణంలో గత నలభై ఏడు సంవత్సరాలుగా, నేటితో నలభై ఎనిమిది సంవత్సరాలు శ్రీ గణపతి మహోత్సవములను అత్యంత వైభవోపేతంగా సాంప్రదాయాలకు అద్దం పట్టేలా మా యొక్క ఉత్సవాలను ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం నలభై ఎనిమిదవ సంవత్సరం శ్రీ గణపతి మహోత్సవ కమిటీ శివాలయం వారి ఆధ్వర్యంలో స్వామివారి ఉత్సవములు పంచమ రాత్రులుగా నిర్వహించి ఆరవ రోజున పట్టణ పురవీధుల గుండా నిమజ్జన కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ నిమజ్జన కార్యక్రమం అనేది కామనూరు వద్ద వల్ల ఉన్నటువంటి కుందు నది ప్రాంతంలో, గోశాలకు సమీపంలో ఉండబడిన కుందు నది ప్రాంతంలో స్వామివారి జల నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. ఇందులో భాగంగా ఈ ఐదు రాత్రులు పంచమ రాత్రులలో భాగంగా ఉత్సవాలకు సంబంధించి పట్టణంలో ఉండబడినటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా అనేక రకములైన పోటీలను నిర్వహిస్తూ ఉన్నాము. ఇవే కాకుండా పంచమ రాత్రుల్లో స్వామివారి యొక్క ఉత్సవ విగ్రహానికి పంచామృత అభిషేకము, ప్రతిదినము పల్లకీ సేవ వంటి కార్యక్రమాలు కూడా నిర్వహిస్తూ ఉన్నాము. ఉభయదారుల చేత స్వామివారికి పూజలు కూడా ప్రత్యేకంగా చేయించడం జరుగుతుంది. ఇందులో భాగంగా మొదటి రోజు శనివారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకు పట్టణంలో ఉండబడిన పాఠశాల కళాశాల విద్యార్థిని విద్యార్థులకు డ్రాయింగ్ పోటీలను నిర్వహిస్తూ ఉన్నాము. మొదటి రోజు మధ్యాహ్నం మూడు గంటలకు ఇందులో మూడు విభాగాలుగా సబ్ జూనియర్స్, జూనియర్స్ మరియు సీనియర్స్ అనే మూడు విభాగాలుగా ఈ యొక్క డ్రాయింగ్ కాంపిటీషన్స్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మొదటి రోజు సాయంత్రం ఏడు గంటలకు కేవలము దైవభక్తి గీతాల పోటీలను కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇవి కూడా మూడు విభాగాలుగా సబ్ జూనియర్స్, జూనియర్స్, సీనియర్స్ అనే మూడు విభాగాలుగా మొదటి రోజు సాయంత్రము ఏడు గంటలకు దైవభక్తి గీతముల పోటీలను కూడా నిర్వహించడం జరుగుతుంది.
రెండవ రోజు ఆదివారం మధ్యాహ్నం మూడు గంటలకు పట్టణంలో ఉండబడిన పాఠశాల స్థాయి విద్యార్థులకు, మరి ముఖ్యంగా పదవ తరగతి చదివే విద్యార్థిని విద్యార్థుల స్థాయి వరకు ఇప్పటి వరకు అనగా సెప్టెంబర్ వరకు జరిగిన సిలబస్ ప్రకారము క్విజ్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. రెండవ రోజు సాయంత్రం శ్రీమన్నారాయణ కోలాట భక్త బృందం వారిచే శివాలయం ప్రాంగణంలో వారి యొక్క కోలాట ప్రదర్శన కూడా జరిపించడం జరుగుతుంది. అలాగే మూడవ రోజు సోమవారం మధ్యాహ్నం మూడు గంటలకు ఓపెన్ కాంపిటీషన్ విభాగంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఇక్కడ ఈ ముగ్గుల పోటీలలో రెండు విభాగాలు జరపడం జరుగుతుంది. ఒకటి విద్యార్థులకు, రెండు ఓపెన్ కాంపిటీషన్. రెండు విభాగాలలో ప్రథమ బహుమతి, ద్వితీయ బహుమతితో పాటుగా మరొక రెండు కన్సలేషన్ బహుమతులు కూడా మా కమిటీ వారిచే ఇవ్వడం జరుగుతుంది. అలాగే మూడవ రోజు సాయంత్రం శివాలయం ప్రాంగణంలో శ్రీ గరుడ గమన కోలాట బృందం వారిచే కోలాట ప్రదర్శనను ఏర్పాటు చేయడం జరిగింది. నాలుగవ రోజు మంగళవారం రోజు మధ్యాహ్నం మూడు గంటలకు చదరంగం పోటీలు, chess competitions open for all, ఎవరైనా కూడా పాల్గొనవచ్చు. పాఠశాల కానీ కళాశాల కానీ బయట ఉండబడిన వ్యక్తులు కూడా ఎవరైనా కూడా ఈ ఓపెన్ చెస్ కాంపిటీషన్లో పాల్గొనవచ్చును. అలాగే ఏజ్తో సంబంధం లేదా ఆ యొక్క చదరంగం పోటీలకు. అలాగే నాలుగవ రోజు సాయంత్రం ఏడు గంటలకు
కూచిపూడి
నృత్య తరంగిణి వాళ్ళ చేత నృత్య ప్రదర్శన, కేవలము శాస్త్రీయ జానపద నృత్యాలు మాత్రమే ఈ యొక్క నృత్య ప్రదర్శనలో ఆ నృత్య తరంగిణి వాళ్ళ చేత నిర్వహించడం జరుగుతూ ఉంది. అలాగే ఐదవ రోజు సాయంత్రం పూజ్యశ్రీ విరజానంద స్వాముల వారిచే శివాలయం ప్రాంగణంలో ప్రవచన కార్యక్రమం కలదు. అలాగే పేదలకు లేదా అందరికీ కూడాను అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా శివాలయం ప్రాంగణంలో ఐదవ తేదీ ఐదవ రోజు సారీ ఐదవ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటలకు శివాలయం నాలుగా అంటే మంగళవారం పడుతుంది.
నాలుగో రోజు.
పంచమరాత్రుల్లో భాగంగా నాలుగవ రోజు అనగా మంగళవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు శివాలయం ప్రాంగణంలో భక్తాదులకు అందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం కూడా కలదు. మరి ఈ కార్యక్రమమునకు సంబంధించి ఈ గత నలభై ఎనిమిది గత నలభై ఏడు సంవత్సరాలుగా నేటితో నలభై ఎనిమిదవ సంవత్సరం ఈ యొక్క ఉత్సవాలు జరుపుటకు సహకరిస్తున్నటువంటి ప్రొద్దుటూరు పట్టణ పుర ప్రజలకందరికీ కూడా, దాతలకందరికీ కూడా మా గణపతి మహోత్సవ కమిటీ శివాలయం వారి చేత ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఉన్నాము. ఇదే కాకుండా పంచమరాత్రుల్లో భాగంగా లడ్డూ సేవ అనేటువంటి కార్యక్రమం స్వామివారి చేతిలో ఉన్నటువంటి లడ్డూకు సంబంధించి లడ్డూలో పాల్గొనేదానికి కూడా ప్రతి ఒక్కరికి కూడా అవకాశం కల్పిస్తూ ఉన్నాము. ఇది మా కమిటీ కార్యకర్తల చేత చేస్తున్నాము. అలాగే ప్రతి ఒక్క భక్తునికి కూడా పంచమరాత్రిలో భాగంగా వారి గోత్ర నామాలతోటి అర్చన కార్యక్రమం కూడా ప్రత్యేకంగా చేయిస్తున్నాము. ఈ అర్చన కార్యక్రమంలో కానీ లడ్డూ సేవలో కానీ పాల్గొనదలిచినటువంటి భక్తాదులు ఎవరైనా ఉంటే మా కమిటీ కార్యకర్తలను సంప్రదిస్తా సంప్రదించినా కూడా వారు సరైనటువంటి పూర్తి వివరములు ఇంకా తెలియజేయగలుగుతారని చెప్పేసి అని తెలియజేసుకుంటూ ఉన్నాము.
విగ్రహం ప్రాముఖ్యత లేదు.
విగ్రహము నువ్వు చెప్తా
లాస్ట్ చతుర్ముఖ శ్వేత.
ముఖ శ్వేత వర్ణ గణపతి స్వామివారు మరీ ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో పర్యావరణానికి ఇబ్బంది పడే విధంగా చాలా చోట్ల చేస్తూ ఉన్నారు. అదంతా కాకుండా కేవలము మట్టితోనే ఈ యొక్క విగ్రహాన్ని తయారు చేయించడం జరిగింది. ఆ దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా మా కోశాధికారి శ్రీ తెల్లాకుల సుబ్రహ్మణ్యం గారు తెలియజేస్తారు.
పత్రికా శ్రోతలందరికీ నమస్కారం. గణపతి మహోత్సవ కమిటీ శివాలయం వారు గత నలభై ఏడు సంవత్సరాలుగా అత్యంత వైభవంగా ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ సంవత్సరం నలభై ఎనిమిదవ సంవత్సరం. కేవలం మట్టితోనే పదమూడు అడుగుల చతుర్ముఖ గణపతిని బళ్ళారిలో కలకత్తా కారులచే కలకత్తా కళాకారులచే బళ్ళారిలో చేయించడం జరిగినది. బళ్ళారి నుంచి ఇక్కడికి చాలా స్లోగా నిదానంగా తీసుకొచ్చి క్రేన్ తోటి దేవస్థానం లోపల పెట్టించడం జరిగింది. మట్టి విగ్రహం అని చెప్తే కానీ కనుక్కోలేనటువంటి అంత చక్కగా రూపుదిద్దారు కళాకారులు. ఈనాటి ఈ విగ్రహం ప్రత్యేకత ఏమంటే చతుర్ముఖ గణపతి. చతుర్ముఖ గణపతి అనేది నాలుగు నాలుగు ముఖాలు నాలుగు సైడ్లా ఉంటాయన్నమాట. భక్తులకు ప్రతి ఒక్కరికి కూడా ఆ నాలుగు ముఖాలు దర్శనం చేసుకునేటువంటి అవకాశాన్ని కల్పిస్తున్నాము. వృద్ధులు అటువంటి వాళ్ళు ఎవరన్నా వచ్చినా కూడా వాళ్ళకు సపరేట్గా క్యూ లైన్స్ అవి ఏర్పాటు చేస్తున్నాము. దాదాపుగా ఈ చతుర్ముఖ గణపతిని దర్శనం చేసుకోవడానికి ప్రతిరోజు ఒక పదివేల మంది భక్తులు రావచ్చనే అంచనాలో ఉన్నాము. ఎందుకంటే ఈ యొక్క చతుర్ముఖ గణపతి మట్టితో తయారు చేయించబడినది. ఆ ఆ విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళాము. మంచి స్పందన ఉంది. నిన్న అఫీషియల్ మీటింగ్ పెట్టినప్పుడు కూడా మా కమిటీ గురించి అక్కడ మేమేం చెప్పకపోయినా కూడా డిపార్ట్మెంట్ వాళ్ళే శివాలయం గణేష్ కమిటీ అంటే చాలా ఉత్తమమైన కమిటీ, వాళ్ళు మనకు సూచనలు ఇచ్చే రకంగా వాళ్ళు ప్రవర్తిస్తారు. వాళ్ళు కమిటీలో ఎప్పుడే కానీ రంగులు వేసుకోరు, బాణాసంచా కాల్చరు. చాలా అద్భుతంగా మంచి మంచి కార్యక్రమాలతో నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. వాళ్ళని చూసి మిగతా కమిటీ వాళ్ళందరూ కూడా నేర్చుకోవాలని ఈ కమిటీ గురించి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క చతుర్ముఖ శ్వేతవర్ణ గణపతి మట్టితో తయారు చేయించబడినది.